అదేవిధంగా దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల అమలులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయి కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా భారత రాజ్యాంగము మంచివారి చేతుల్లో ఉంటే మంచిగా ఉంటుంది, భారత సమాజం బాగుపడుతుంది, చెడ్డవారి చేతిలో ఉంటే సమాజము సమస్యల్లో కొట్టుమిట్టాడుతుంది అని చెప్పేసి ఆ రోజు ఏదైతే మీరు చెప్పారో ఆ భావన ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ల తర్వాత కూడా అది ఈరోజు వాస్తవంగా కనిపిస్తుంది. జనాభా ప్రాతిపదికన చట్టసభల్లో విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో అవకాశాలు ఉండాలని భారత రాజ్యాంగం చెబుతున్నా జనాభాలో యాభై శాతం పైగా బీసీలు ఉన్న వారికి అవకాశాలు దక్కకపోవడం చాలా బాధాకరమైన విషయం. యాభై శాతం పైగా జనాభా ఉన్న బీసీల అవకాశాలను, హక్కులను ఐదు నుంచి పది శాతం కూడా లేని వర్గాలు పార్టీల ముసుగులో యాభై శాతం రిజర్వేషన్ అనుభవిస్తూ మెజారిటీ ప్రజల హక్కులను, అవకాశాలను కాలరాస్తూ వారిని పేదరికంలోకి నెట్టివేస్తున్నాయి. రిజర్వేషన్లు యాభై శాతం మించొద్దు అని చెబుతూనే విద్యా ఉద్యోగాల్లో దేశంలో ఈడబ్ల్యూఎస్ పేరుతో ఐదు నుండి ఆరు శాతం లేని వర్గాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించి రిజర్వేషన్ అరవై శాతం చేరుకున్న తెలంగాణలో కోర్టుల ద్వారా రిజర్వేషన్ను యాభై శాతం మించొద్దు అని చెప్పేసి బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ను ఇవ్వాలనుకున్న ప్రభుత్వ ఆశలను పై నీరు నీరుగార్చడము, అదేవిధంగా రిజర్వేషన్ను అడ్డుకోవడము ఎంతవరకు సమంజసమో రాజకీయ పార్టీలు ప్రజలకు తెలియజేయాలి. రాజకీయ పార్టీల ముసుగులో ఒకటి రెండు సామాజిక వర్గాలు సుమారు యాభై శాతానికి మించి ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ స్థానాలలో పెట్టుబడిదారీ ప్రజాస్వామిక రాజకీయాలు చేస్తూ ఐదు శాతం లేకున్నా అధికారాన్ని అనుభవిస్తూ మెజారిటీ బీసీ వర్గాలకు రాజకీయ, విద్య, ఉద్యోగ అవకాశాలను కల్పించకపోవడం రాజ్యాంగ విరుద్ధం. కావున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేము విన్నవించుకుంటుంది ఏంటంటే, జనాభా ప్రాతిపదికన వంద శాతం రిజర్వేషన్లు అమలయ్యే విధంగా రాజకీయ పార్టీల ఆలోచన విధానాన్ని మార్చాలని, బీసీ బీసీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు అయ్యే విధంగా లేని పక్షంలో ఓటు చైతన్యం ద్వారా బీసీల హక్కుల సాధనకు ఇతర వర్గాల మద్దతుతో వంద శాతం రిజర్వేషన్లు సాధించుకునే విధంగా ఆ జ్ఞానాన్ని ప్రజలకు ఇవ్వాలని కోరుతూ అతనికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బహుజన, దళిత, గిరిజన, మైనారిటీ వర్గాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.